సై అంట సై, మామూలు సై కాదు. ఏంటా సై అంటే రెండో విడతకు సై. రాజధానికి మరో ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాలు, సిఆర్డిఏకు సమీకరణ బాధ్యతలు, రెండు జిల్లాలు ఏడు గ్రామాల్లో ప్రక్రియ, రైతుల నుంచి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు, ప్రభుత్వ భూమి మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఎకరాలు సమీకరణ. దీనిలో భాగంగా పల్నాడు జిల్లా అమరావతి మండలంలో నాలుగు గ్రామాల నుంచి తొమ్మిది వేల ఆరు వందల పదహారు ఎకరాలు, ఇందులో ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు రైతుల పట్టా భూములు, తొంభై ఏడు ఎకరాలు అసైన్ భూములు, రెండు వేల యాభై నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూములు. అలానే గుంటూరు జిల్లాలో పదివేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఎకరాల భూమి, దాంట్లో తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వేల తొంభై ఏడు ఎకరాలు రైతులకు చెందిన పట్టా భూములు, ఏడు ఎకరాలు అసైన్ భూములు, పదిహేడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూములు. కాక ఇక్కడ పెద్ద ట్విస్ట్ చూడండి, ఆంధ్రజ్యోతి రాసింది. ఎక్కడెక్కడ భూములు సమీకరణ రాస్తున్నారని రాసేసి వైకుంఠపురం, పెదమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి, లేమల్లె, అలానే పెదపరిమి, హరిశ్చంద్రాపురం, వడ్డమాను, మొత్తంగా ఇరవై వేల ఎకరాలు సేకరిస్తున్నారని రాసి మలి విడత భూ సమీకరణ విషయంలో రైతుల నుంచి మిశ్రమ స్పందన లభిస్తుంది. పాయింట్ నెంబర్ వన్, మిశ్రమ స్పందన లభిస్తుంది. రెండు, తొలి విడత భూ సమీకరణలో భూములు ఇచ్చిన ఇరవై తొమ్మిది గ్రామాల రైతుల్లో కూడా మలి విడత భూ సమీకరణ పట్ల అసంతృప్తి వ్యక్తమవుతుంది. అంటే ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ఏదైతే ముందు ఇచ్చారో వాళ్ళల్లో అసంతృప్తి ఉంది, ఇప్పుడు భూములు ఇచ్చే వాళ్ళలో కూడా అసంతృప్తి ఉంది. కానీ బలవంతంగా ఒప్పించి తీసుకుంటున్నారు ఇక్కడ అనేది క్లియర్గా చెప్పకనే చెప్పారు. వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇవ్వటంలా. ముందు ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు అసంతృప్తిగా ఉన్నారు, మళ్ళీ ఎందుకు మీరు భూములు సేకరిస్తున్నారు, మాకే దిక్కు దివాణం లేదు ఇక్కడ అని చెప్పి. ఇప్పటి వరకు రైతులకి ఒక్కటంటే ఒక్క ఫ్లాట్ కూడా మాన్యువల్గా ఇవ్వాల. మాన్యువల్గా ఇదిగో వాళ్ళు వెళ్ళి ఫిజికల్గా వాళ్ళ పలానా ఫ్లాట్ వాళ్ళు అక్కడ ఉందని ఎవరికి తెలియదు. గ్రాఫిక్స్లో ఇచ్చారు, లేఅవుట్లు వేశారు గ్రాఫిక్స్లో. ఆ గ్రాఫిక్స్లో మీకు పలానా చోట ప్లాట్ ఉందన్నారు. ఆ ప్లాట్కి రోడ్డు సోల్ ఉందో లేదో గ్రాఫిక్స్లో చూసుకోవాలి. గ్రాఫిక్స్లో వెళ్ళి వెళ్ళి మళ్ళీ ఏమైనా ఉంటే కంప్లైంట్స్ ఇవ్వాలి. ఇప్పటివరకు ఒక్కరికి కూడా అక్కడ డెవలప్ చేసి ఇదిగో మీ ఫ్లాట్ ఇదని చెప్పి ఫిజికల్గా రిజిస్ట్రేషన్ వాళ్ళు చూసుకొని చేయించుకోవాలి. అక్కడ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్, ఆన్లైన్లోనే పైన మనకు ఉందా లేదా నెట్లో చూసుకోవటం. పలానా మా ల్యాండ్ అంటే ఎట్లా, ఎప్పుడైనా అక్కడ ఎట్లా ఉంటుంది, ఒక మన స్థలం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఆ స్థలం ఎక్కడుందో మనం వెళ్ళి చెక్ చేసుకొని, చుట్టుపక్కల ఎవరెవరు అన్నీ చెక్ చేసుకొని మాన్యువల్గా మనం వెళ్ళి చూసి రెండు మూడు సార్లు అప్పుడు కదా మనం రిజిస్ట్రేషన్ చేయించుకునేది. పాపం అమరావతి రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో. ఇప్పటివరకు అమరావతికి గెజిట్ రాలా, పద్దెనిమిది నెలలు అయింది కూడా ప్రభుత్వం అధికారంలో ఉండి. సో మళ్ళీ ఇప్పుడు సరిపోదు అన్నట్టు యాభై నాలుగు వేల ఎకరాలు సరిపోవాలా మొదటి విడత రోజు, మళ్ళీ ఇప్పుడు ఇంకో ఇరవై వేల ఎకరాల సేకరణ, మళ్ళీ మూడో విడత, మళ్ళీ నాలుగో విడత, ఈ తడదాకా వెళ్తారు నెల్లూరు తడదాకా. ఒకవేళ ఈ రాష్ట్రంలో భూములు సరిపోతే పక్క రాష్ట్రాల్లో కూడా ల్యాండ్ పూలింగ్ అడిగినా కూడా ఆశ్చర్యం లేదు. ఏం చేస్తున్నారో అసలు వీళ్ళకన్నా అర్థమవుతుందో లేదో, ప్రజలు మాత్రం వీళ్ళని తిట్టుకుంటామన్నా కూడా వీళ్ళకి మాత్రం నిమ్మకు నీరెట్టినట్టు ఉంది.